పంట నష్టానికి ఎకరా పంట నష్టానికి పదివేలు పరిహారం, ఇల్లు మునిగితే పదిహేను వేలు. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన జారీ. మోంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలో పన్నెండు జిల్లాల్లో తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పంట నష్టం, ఆస్తి నష్టం, దెబ్బతిన్న రోడ్లపై నివేదికలు అయితే తెప్పించాలని, ప్రజాప్రతినిధుల వద్దకు వచ్చిన నివేదికలు అయితే కలెక్టర్లకు పంపాలన్నారు. అన్ని నివేదికలు సమీకరించి నిర్ణీత విధానంలో కేంద్రానికి నివేదించాల్సి ఉంటుందని చెప్పేసి అన్నారన్నమాట. రాష్ట్రంలో వరదలపై సీఎం రేవంత్ రెడ్డి హనుమకొండ కలెక్టరేట్లో సమీక్షించారు. తుఫాను నష్టాలపై కేంద్ర నిధులకు రాబట్టుకోవాల్సి ఉంటుందని, ఈ విషయంలో అలసత్వం ప్రదర్శించవద్దని చెప్పేసి అన్నారన్నమాట. అయితే ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజలకు అందించాల్సిన ఆర్థిక సాయంపై గతంలో ఇచ్చిన జీవో ప్రకారం తాజా వరదల్లో మృతి చెందిన వారి కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇల్లు మునిగిన వారికి పదిహేను వేలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలన్నారు. అదేవిధంగా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున, అదేవిధంగా ఆవులు, గేదెలు మత్స్య వద్ద పడితే యాభై వేలు, మేకలు, గొర్రెలు చనిపోతే ఐదు వేలు చెల్లించేందుకు చర్యలు చేపట్టాలని చెప్పారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా తెలంగాణ ప్రజలకైతే రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.